హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటి అంటే నర్మదా నది అండి. నర్మదా నది గోరిఘాట్. ఈ ప్లేస్ చాలా బాగుంటుందండి. చూడవలసిన జబల్పూర్ దగ్గర చూడవలసిన ప్లేస్ అండి. ఘాట్లు చాలా ఉంటాయి, కానీ ఇక్కడ మెయిన్ అనమాట. ఇక్కడ హారతిస్తుంటారు చాలామంది ఉదయం నుంచి సాయంత్రం దాకా. ఇక్కడ బోట్ షికారు అవుతుంటుంది. మనం బోట్ మీద వెళ్ళి మొత్తం అలా అక్కడ దాకా తీసుకెళ్తారండి. చాలా ఎంతవరకు ఉందో అంతవరకు చూపిస్తుంటారు. ఇవి బోట్స్ అండి. చూడండి, మనం బోట్ మీద నైట్ జర్నీ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఉదయం కన్నా నైట్ బాగుంటుందండి నైట్లోని. ఇంకా ఇక్కడైతే హారతి 7:30 నుంచి స్టార్ట్ అండి. 7:30 నుంచి 8కి స్టార్ట్ అవుతుంది. పండితులు వచ్చారు, వచ్చి కూర్చున్నారు. కానీ వర్షం పడింది. హారతి స్టార్ట్ ముందు వర్షం పడిందండి. కొంచెం అక్కడక్కడగా తడిగా ఉంది, అయినా పర్వాలేదు. మనం చల్లగా ఉంటుంది కదండి. ఇప్పుడు అయితే సమ్మరు వేడి, కానీ ఇక్కడికి వచ్చాక చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే మాత్రం హారతి స్టార్ట్ అయిందండి. హారతి స్టార్ట్ అయింది. ఇప్పుడు మేము ఎప్పుడు వీక్ వీక్కి వస్తుంటామండి. అతనికి శనివారం పూట్ల హాఫ్ డే, మేము శనివారం పూట్ల వీక్ వీక్ వస్తాము. ఇక్కడ రోజు ఇక్కడ డైలీ పూజ అవుతుంది. హారతిస్తారండి నర్మదా నదిలో. నర్మదా నది దగ్గర హారతిస్తుంటారు. మొత్తం చాలా జనం ఉంటారండి. మేమైతే మాత్రం ఎప్పుడు ముందు వచ్చి కూర్చుంటాం. ఇక్కడ మనకి అవకాశం ఇస్తారు హారతి, మనం హారతి వెలిగించడానికి మనకి ఛాన్స్ కూడా ఇస్తారు. కానీ దూరం వెనకాతలు చాలామంది ఎక్కువ మంది ఉంటారు. అటు వాళ్ళకి అవ్వదు, జనం ఎక్కువ ఉంటారు కదండి. మేము ఎప్పుడు వచ్చినా ముందు వచ్చి కూర్చుని పోతాం అనమాట. అక్కడ మనకి అవకాశం ఇస్తారు హారతోమని. మన ముందునే కూర్చున్న వాళ్ళందరికీ ఇస్తారు. పండితులైతే నర్మదా నదికి హారతిస్తున్నారండి. చూసారు కదండి, కాశీలో ఎలా ఇస్తారో ఇక్కడ కూడా ఈ నర్మదా నది దగ్గర హారతిస్తారండి. చాలా బాగుంటుందండి చూడటానికి కూడా, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. లాస్ట్ హారతిచ్చాక మళ్ళీ హారతిస్తారండి. ఇవి దీపాలతో హారతిచ్చి తర్వాత మళ్ళీ లాస్ట్న హారతిస్తారు. చాలా మనం చూస్తుంటే ఇంకా ఇక్కడే ఎంతసేపైనా ఇక్కడే కూర్చుంటే టైం పాస్గా అలాగా అయిపోతుంటుంది. ఇక్కడే ఇంకా ఉండాలి అంటది. ఇక్కడ చల్లటి ప్రదేశం, హాయిగా ఎంతో ఈ ఎండాకాలంలో ఇక్కడికి వచ్చి చాలామంది రిలాక్స్ అవుతుంటారు. చాలామంది చాలాసేపు ఉండొచ్చు, మన ఇష్టం. మొత్తం చూసారు కదండి, హారతి ఇస్తుంటారు. నాలుగు వైపులా నాలుగు దిక్కులా హారతి ఇస్తుంటారు.
హారతి అయిపోయిందండి. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.